హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నాన్న, ఈరోజు మనం ఒక కర్రీ చేసుకుందాం. అదేంటంటే ముల్లంగి కర్రీ. నాన్న, చాలామంది ముల్లంగి అంటే ఇష్టపడని వాళ్ళు ఉంటారు, స్మెల్ ఉంటుందని. స్మెల్ లేకుండా మనం చేసుకుందాం నాన్న. ఇవి ఒక 3 ముల్లంగి, 2 క్యారెట్లు, ఒక ఆనియన్, 2 టమాటాలు, పుదీనా, కొత్తిమీర, ఒక 2 టీ స్పూన్లు కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, జీరా పొడి హాఫ్ స్పూను, 1 స్పూను ధనియా పొడి, పసుపు. ఇది పెసరపప్పు నాన్న. ఇది ఒక 15 నిమిషాల ముందు నానబెట్టుకున్నాం. ఇది ఎలా చేయాలనో చూపిస్తాను నాన్న. చాలా మంచిగా ఉంటుంది. ఇది చపాతీకి కానీ రైస్కి కానీ దేనికైనా సూపర్ ఉంటుంది నాన్న ఈ కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు బాండ్లు పెట్టుకుందాం నాన్న. బాండ్లు పెట్టుకొని ఈ స్పూన్ తోటి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసేద్దాం. కొంచెం ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముల్లంగి వేసేద్దాం. ముల్లంగి, క్యారెట్ రెండు వేసేద్దాం. ఇది ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేద్దాం. ఇట్లా చేసుకుంటే అస్సలు స్మెల్ ఉండదు నాన్న, మంచిగా ఉంటుంది ముల్లంగి కర్రీ, చాలా సూపర్ ఉంటుంది. రైస్కు కానీ చపాతీకి కానీ జొన్న రొట్టెకు కానీ చాలా బాగుంటుంది నాన్న ఇట్లా కర్రీ. ఇది ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేద్దాం నాన్న. 2-3 నిమిషాలు ఇది ఫ్రై అయిన తర్వాత ఈ పెసరపప్పు వేద్దాం. నానబెట్టిన పెసరపప్పు వాటర్ తీసేసి వేస్తాం. ఇది ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం.
ఇది ఒక నిమిషం ఫ్రై చేసుకొని పుదీనా వేసేద్దాం, కొత్తిమీర, ఒక 2-3 పచ్చిమిర్చి. ఇవి ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. ఇది ఒక నిమిషం ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఇప్పుడు ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కారము, ఉప్పు, జీరా పొడి, పసుపు, ధనియా పొడి ఇవన్నీ వేసేద్దాం మనం. ఇది ఒక్క నిమిషము ఫ్రై చేద్దాం. ఇది ఒక్క నిమిషం ఫ్రై చేసి ఇప్పుడు ఏం చేద్దాం, టమాటా వేద్దాం. కట్ చేసుకున్న టమాటా వేసేద్దాం. ఇది కొంచెం టమాటా మగ్గింది, మూత పెట్టేసుకొని మూత పెట్టేద్దాం. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేద్దాం. నాన్న 2 నిమిషాల తర్వాత ఇది మొత్తం ఫ్రై అయిపోయింది. ఒక్క స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఇట్లా ఇది కలిపేసుకుందాం. ఆల్మోస్ట్ కర్రీ అంతా అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం మనం, కొద్దిగా కస్తూరి మేతి వేద్దాం మనం. ఇది ఉంటే వేయండి, లేకపోతే లేకపోయినా పర్వాలేదు. కస్తూరి మేతి కొద్దిగా ఇట్లా నలిపి వేసేద్దాం. కలిపేసుకుందాం. ఇది ఒక నిమిషం ఉంచేసి బౌల్లోకి తీసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది.
ముల్లంగి కర్రీ రెడీ నాన్న. ముల్లంగి, క్యారెటు, టమాటా, పెసరపప్పు ఈ ఫ్లేవర్తోన చాలా సూపర్గా ఉంటుంది నాన్న. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చూడండి. ఇది చపాతీకి, రైసుకు, జొన్న రొట్టెకు అన్నిటికీ చాలా బాగుంటుంది నాన్న. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు, చేసిన వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు నాన్న.